సార్, నా పేరు వచ్చేసి రంగనాథ్, అది చిన్న పెండేకల్లో. యాక్చువల్గా గత వారం రోజుల నుంచి కూడా నా మీద ఎమ్మిగనూరు పరిధిలో ఉన్నటువంటి ఆ, నందవరం తిక్కస్వామి అనే వ్యక్తి మరి కొంతమంది దుష్ప్రచారం చేయడం జరుగుతూ ఉంది. దేని మీద అంటే దాని వివరణ కోరగా విఆర్ బ్లాక్ అనే ఒక సంస్థకి నేను ఫౌండర్ అని, అలాగే నాకు డబ్బులు కట్టారని, నేను వాళ్ళ డబ్బుల్ని తీసుకెళ్ళి మోసం చేశానని చెప్పి, పరారీలో ఉన్నానని చెప్పి ఒక అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. దాన్ని నేను ఇది తప్పుడు సమాచారంగా నేను వాళ్ళకి వివరణ చేస్తున్నాను. ఎందుకంటే నేను కూడా వాళ్ళ సీనియర్లకి తెలుసు, తిక్కస్వామి అనే పర్సను నాకు ఎటువంటి సంబంధం లేని పర్సన్. ఎందుకంటే ముఖ్యంగా నేను కూడా విఆర్ బ్లాక్ కంపెనీలో ఒక సభ్యునిగా మేమంతా కలిసి చేయడం జరిగింది. అందులో నేను బాధితున్నే. ఎందుకంటే ఓవరాల్గా ఎంత అమౌంట్ ఉంది అనేది వాళ్ళు ఎనభై నాలుగు లక్షలు నాకు ఇచ్చారు అని చెప్పేసి ఎనభై నాలుగు లక్షలు మోసపోయామని చెప్పి ఈ రకంగా చెప్పడం అనేది చాలా తప్పు. ఎనభై నాలుగు లక్షలకి వాళ్ళ దగ్గర ఏదైనా ఎవిడెన్స్ ఉందంటే వాళ్ళు ఏదైనా లీగల్గా వాళ్ళు ప్రొసీడ్ అవ్వచ్చు. ఇంకొకటి కూడా నేను చెప్తున్నది ఏంటంటే, ఇక్కడ నేను అసలైన బాధితున్న సంగతి వాళ్ళు మర్చిపోయారు. నాతో పాటు ఉంటూ నా మీద ఈ విధంగా బురద చల్లడం అనేది మంచిది కాదు. ఎందుకంటే నేను ఈ రోజుకి కూడా ఎప్పుడైతే విఆర్ బ్లాక్ అనే సంస్థ ఆగిపోయిందో ఆ రోజు నుంచి నేను ఇప్పటి వరకు అందరి సమాన అందరి అందరి కోసము అందరి డబ్బులు పోయాయనే మనస్తాపంతో నా ఫ్యామిలీలో కొంత డిస్టర్బెన్స్ ఏర్పడి నేను ఈరోజు ఫ్యామిలీతో బయట ఉండి నేను ఇప్పటికీ కూడా ఆ, వాళ్ళ చుట్టూ తిరుగుతూనే, నా పైన ఉన్నటువంటి సీనియర్ల చుట్టూ తిరుగుతూనే నేను ఈ ఈ నేను నాకు రీసెంట్గా తెలిసింది ఇది. తెలిసిన తర్వాత నేను దీని మీద ఆ, వే- నేను దీని మీద స్పందిస్తూ నేను ఒక్కటే చెప్పబోతున్నా. నాకు కూడా విఆర్ బ్లాక్ అనే సంస్థ విజయవాడలో ఉన్నటువంటి ఆ, ఖమ్మం రమేష్ గారు, రామకృష్ణ పోలిశెట్టి రామకృష్ణారావు గారు అండ్ పగడాల వెంకట్రావు గారు, ఈ ముగ్గురు ద్వారా నాకు విఆర్ బ్లాక్ సంస్థ అనేది తెలిసింది. మేమందరం కలిసి దీంట్లో ఇన్వెస్ట్మెంట్లు చేస్తే డబ్బులు మనకు రెట్టింపు అవుతాయని చెప్పడం జరిగింది. ఆ ఆ యొక్క చెప్పడం వల్ల మేమంతా కూడా ఇన్వెస్ట్మెంట్లు చేశాము. మొదట్లో ఆ డబ్బులకి కొంత డబ్బులు కూడా తీసేసుకున్నాము. ఒక పది ఇరవై రోజులు అబ్జర్వేషన్ చేసిన తర్వాత మరికొంతమందిని ఆ, ప్రలోభ పెట్టి డబ్బులు తెచ్చామని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. అది అవాస్తవము. ఈ- ఎటువంటి వాళ్ళకు కంప్లీట్గా చెప్పాలంటే ఎటువంటి ఎవిడెన్స్ లేకోకుండా వాళ్ళు నా మీద ఎనభై నాలుగు లక్షలు నాకు ఇచ్చానని చెప్పడం అది అవాస్తవంగా నేను పరిగణి పరిగణిస్తూ నేను ఇంకొకటి మాత్రం చెబుతా ఉన్నా, నేను కూడా బాధితుల్ని, అందులో నేను కూడా ఎంతో మా బంధువులతోనూ లేకపోతే నాకు దగ్గర ఉన్నటువంటి ఫ్రెండ్స్తోనూ నేను కూడా ఇన్వెస్ట్మెంట్ పెట్టించి చాలా మోసపోయాము. తర్వాత మోసం మోసం జరిగిందని చెప్పి నా పై వాళ్ళకి నేను నేను ఏ ఏ ఎందుకు ఇలా జరిగిందని చెప్పేసి నేను క్వశ్చన్ చేయగా వాళ్ళు అంటున్నది ఏంటంటే ఒకటి మాత్రం చెప్తున్నారు, మేము కొంత టైం ఇస్తే ఒక్కొక్కరిది క్లియర్ చేయడానికి మాకు సహకరివ్వండి అని చెప్పేసి వాళ్ళు టైం కోరారు. ఆ టైం వరకు మనం ఆ టైం ఇప్పించడం జరిగింది. అదే విధంగా ఈ తిక్కస్వామి అనే వ్యక్తి, మిగతా కొందరు ఎమ్మిగనూరులో ఉన్నటువంటి పరిధిలో ఉన్నటువంటి వ్యక్తులు ఎస్పీ గారికి వెళ్ళి పోయిన సంవత్సరం ఎస్పీ గారికి వెళ్ళి స్పందనలో కంప్లైంట్ కూడా చేశారు. అప్పుడు కూడా ఆ కంప్లైంట్ అంటే డిపార్ట్మెంట్ కూడా ఇక్కడ తప్పుదోవ పట్టిస్తున్నారు వాళ్ళు. ఆ స్పందనలో ఎస్పీ గారు వివరణ రూరల్ సిఐ గారికి, ఎస్ఐ గారికి అది ఇది విచారణ చేసి మాకు చెప్పండి అని చెప్పి చెప్పడం జరిగితే ఆ విషయంలో నన్ను కూడా పిలిపించడం జరిగింది. అప్పుడు కూడా సార్ నేను కూడా బాధితుడినే, నా దగ్గర పూర్తి ఎవిడెన్స్ నా ద్వారా నేను వాళ్ళు ఇచ్చిందే కాకుండా మరికొంత నేను ఇన్వెస్ట్మెంట్ చేసింది, నేను పెట్టుబడులు పెట్టించింది, మరికొంత మరి మరికొంతమంది దగ్గర ఇన్వెస్ట్మెంట్ పెట్టుబడులు పెట్టించింది, అవన్నీ కూడా ఒక కోటి పై చిలుకు ఒక కోటి పై చిలుకు పూర్తి ఎవిడెన్స్ పూర్తి ఎవిడెన్స్ ఆధారాలతో నా పైన ఉన్నటువంటి సీనియర్లు అయినటువంటి రామకృష్ణారావు గారి, పోలిశెట్టి రామకృష్ణారావు గారి అకౌంట్లు రెండు అకౌంట్లకి, యూనియన్ బ్యాంక్ ఆఫ్ రెండు అకౌంట్లకి అండ్ ఫోన్పే యూపీఐ నంబర్లకు ఉన్నటువంటి ఆ నెంబర్లకి నేను దాదాపుగా ఒక కోటి పై చిలుకు అంటే నా దగ్గర ఉన్న ఎవిడెన్స్ ప్రకారము ఓవరాల్గా ఒక ఒక కోటి ఇరవై ఐదు నుంచి ఒక కోటి ముప్పై లక్షల వరకు పూర్తి ఎవిడెన్స్ నా దగ్గర నేను ఎవిడెన్స్తో మాట్లాడుతా ఉన్నాను. అంటే ఇక్కడ వాళ్ళు నా మీద నన్ను ఏదో నింద చేసి నన్ను చేసి వాళ్ళు ఏదో పబ్బం గడుపుకోవాలనుకుంటున్నారు. కాదు, వాళ్ళు నాలాంటి బాధితులే, వాళ్ళకు అన్ని తెలుసు. ఫస్ట్ స్టార్టింగ్ లో ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ చేశారో వాళ్ళు డబల్ డబ్బులు కూడా తీసుకున్నారు. అందులో డబల్ డబ్బులు తీసుకున్న వాళ్ళు కూడా చాలా మంది ఎమ్మిగనూరు పరిధిలో వాళ్ళు కూడా ఉన్నారు. కానీ వాళ్ళు మళ్ళీ రెండోసారి కూడా పెడితే మాకు ఇంకా రెట్టింపు వస్తుందని చెప్పేసి వాళ్ళకు వాళ్ళుగా వచ్చి ఇన్వెస్ట్మెంట్ చేసుకున్నారు తప్ప ఇందులో ఎటువంటి మోసపూరితమైన వాగ్దానాలతో నేనేమో వాళ్ళకి చేయిస్తానని చెప్పి చెప్పింది కాదు. ఇదంతా అవాస్తవంగా నేను ఖండిస్తూ ఇటువంటివి అక్కడ ఉన్నటువంటి తేజ న్యూస్ ఛానల్ కానీ ఇకపోతే ఆర్టీవీ వాళ్ళు కానీ ఎటువంటి నన్ను స్పంది నన్ను సంప్రదించకుండా నా మీద ఇటువంటి అలిగేషన్స్ క్రియేట్ చేసి నా పరువును అంటే బజార్ బజార్ పాలు చేసేటట్టు ఇటువంటివి చేయడం వల్ల నేను మనస్తాపానికి గురయ్యాను. ఇంకొకటి ఏంటంటే నేను చెప్పుకుంటున్న ముఖ్యంగా ఏంటంటే మరీ ముఖ్యంగా ఏంటంటే ఈరోజు మీడియా అంటే గౌరవప్రదంగా ఉండాలి, ప్రజలు మెచ్చుకునేలా ఒక స్టేట్మెంట్ ఇవ్వాలి. అలాంటి మీడియాని వీళ్ళు తప్పుదో వాళ్ళు ఏది చెప్తే దాన్ని ఇట్లా ఈ రకంగా ప్రచారం చేసి దుష్ప్రచారం చేసి నా మీద అపనిందలు వేయడం సబబు కాదు. ఇంకొకటి ఏంటంటే నేను కూడా ఈ విధంగా వాళ్ళు ఈ రకంగా చెప్పిన వ్యక్తుల మీద, తర్వాత ఈ మీడియా మీద, వాళ్ళు వాళ్ళు ఉన్నటువంటి రిపోర్టర్స్ మీద నేను కూడా చట్టపరమైన చర్యలు తీసుకోవడానికి నేను రెడీగా ఉన్నాను. ఎందుకంటే నేను ఇక్కడ బాధితుల్నే. ఆ కంపెనీకి నాకు ఫౌండర్ అని చెప్పి వాళ్ళు మాట్లాడడం అనేది హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ అవాస్తవము. ఎందుకంటే ఆ విధంగా వాళ్ళు నన్ను ఫౌండర్గా ఎప్పుడైతే వాళ్ళు ఫౌండర్గా నన్ను టార్గెట్ చేస్తూ మాట్లాడుతున్నారంటే వాళ్ళ అభిప్రాయం ఏంటంటే ఈ క్యాండిడేట్ని మేము ఈ ఈ పర్సన్కు ఉన్నటువంటి విలువల్ని భంగం కలిగిస్తే మాకేదో ఆనందం వస్తుంది లేకపోతే డబ్బు వస్తుందనే ఆశతో వాళ్ళు చేస్తున్నారు. ఇవన్నీ కరెక్ట్ కాదు. ఏదైనా ఉందంటే మేము కూడా ఎస్పీ సార్కి లాస్ట్ టైం కూడా ఎస్పీ గారికి మేము కూడా పంపించడం జరిగింది. ఏం పంపించడం జరిగిందంటే, సార్ మేము ఇలా మోసపోయాము, మాకు న్యాయం చేయండి సార్ అని లాస్ట్ టైం ఒకసారి చేశాము. మళ్ళీ నిన్న కూడా సూపరింటెండెంట్ ఎస్పీ సార్ గారికి మేము కూడా విన్నపం చేయడం జరిగింది. నా తరపున సుమారుగా కోటి రూపాయల పై చిరుకు ఆధారాలతో ఉన్నాం సార్, మాకు న్యాయం చేయండి, బాధితులుగా అందరికీ న్యాయం చేయండి అని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి వీళ్ళు నన్ను ఈ విధంగా బ్లేమ్ చేయడం అనేది మంచిది కాదు. ఇది వాళ్ళకే నేను వాళ్ళ విజ్ఞతగా వదిలేస్తా ఉన్నాను. కాబట్టి ఇలాంటివి మళ్ళీ పునరావృతం కాకోకుండా మీడియా వాళ్ళు కూడా దీని మీద స్పందించాలనుకుంటూ నేను నేను సెలవు తీసుకుంటున్నాను. Thank you sir, thank you. నా పేరు రంగనాథ్ సార్, నా పేరు, నా చిన్నబెండకల్ గ్రామం.
మధు హాస్పిటల్ ఆదోని పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. ఇప్పుడు మన ఆదోని పట్టణంలో మొట్టమొదటిసారిగా మధు హాస్పిటల్ నందు క్యాథలాబ్ మరియు కార్డియాలజిస్ట్ గుండె వ్యాధి నిపుణులు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండెదరు. Doctor K Aruna M B B S M D D N B cardiology consultant interventional cardiologist గారు మరియు డాక్టర్ వినోద్ కుమార్ గారు M B B S M D D M cardiology consultant interventional cardiologist fellowship in interventional cardiology Spain గార్ల ఆధ్వర్యంలో గుండెకు సంబంధించిన అన్ని రకాల సేవలు E C G, two D echo, T M T, Holter study, coronary angiogram, coronary angioplasty, pacemaker implantation, ablation వంటి సేవలతో గుండెకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు మన ఆదోనిలోని మధు హాస్పిటల్ నందు చికిత్స అందించబడును. మా ఇతర వైద్య విభాగాలలో నిపుణులైన.